అప్పుడు అన్నానికి పోతున్నాం, పోకుండా పెట్టినందుకు thanks. చాలా నూరు సంవత్సరాలు వంద సంవత్సరాలు బాగా లక్షణంగా ఉండాలి వాళ్ళ కుటుంబం. మాకు ఆకలి చేసినందుకు.
రోజు ఇవాళప్పుడు మేము అన్నానికి పోతాం. ఇవాళప్పుడు మేము అన్నం తెచ్చి పెట్టినందుకు thanks. అన్నదానం పెట్టిన వాళ్ళకు, వండిన వాళ్ళకు, పెట్టిన వాళ్ళకు, ఇచ్చిన వాళ్ళకు చాలా thanks. పిల్ల పాపలతో నూరు
మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా, జననం ఒక మాయేరా, మరణం ఒక మాయేరా, నడి మధ్యన జరిగేటి నాటకము మాయేరా. జగమంతా మాయేరా, జనమంతా మాయేరా, కల్లారా చూసే ప్రతిదీ తెల్లారితే మాయేరా. మాయేరా అంతా మాయేరా, ముందెనక జరిగేదంతా మాయేరా, మాయేరా అంతా మాయేరా, మన వాళ్ళు మందన్నది ఒక మాయేరా. నువ్వు తినక ఎవ్వడికి ఎక బతుకంతా కష్టం చేసి నువ్వు కూడా పెట్టిన ధనము మాయేరా. అధికారం వంగ బలము నీకై జై కొట్టే జనము అమావాస పున్నమి వరసల మాయే.
అన్నదాత సుఖీ భవ.
హలో.
చల్లగా ఉండాలా, మీరు లక్షణంగా ఉండాలా.
మీరు చల్లగా ఉండాలా.